దేవుడి కార్యాలు ఏమైనా జరుగుతున్నాయా? అపోస్తలుల చిహ్నాలేంటో గుర్తుపెట్టుకో. అపోస్తలులు కార్యాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు అక్కడే ఉండి ఘనత పొందారా, లేకపోతే వస్త్రాలు చించుకొని పక్కకి వెళ్ళిపోయారా? ఒరిజినల్గా దేవుడు కార్యాలు చేయాలంటే మనం ఎలాంటి సమర్పణ కలిగి ఉండాలి? గోరంత సూచక్రియ జరగగానే, గోరంత కార్యం జరగగానే దాన్ని కెమెరా అటు తిప్పి చూపించి, ఇటు తిప్పి చూపించి, అటు తిప్పి చూపించి, వాడిని కింద పడే చూపించి, పైకి లేపి చూపించి, అన్ని రకాల యాంగిల్లో వాడిని పాపం నానా బాధ లేదు గోరంత సూచక్రియ జరిగితే. కానీ చచ్చిపోయిన వాళ్ళని లేపి కూడా వాళ్ళు సైలెంట్గా ప్రసంగం చేసి వెళ్ళిపోయారు. స్తోత్రం. నేను చెప్తున్నాను, వేదికల మీద హల్చల్ చేస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా జరిగే కార్యాల కంటే ఏ గుర్తింపు లేకుండా చాలా సాధారణంగా సహజత్వంగా మరుగైపోయి ఉండేటువంటి భక్తిపరులు, ప్రార్థనా యోధులు, దేవుని ఆత్మ కలిగిన వారి ద్వారా ఎన్నో కార్యాలు దేవుడు జరిగిస్తా ఉన్నాడు. ఆ జరిగేటువంటి కార్యాలను వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకోవటంలా. ఎందుకంటే అలాంటి ఎక్స్పోజింగ్ మైండ్ వాళ్ళకుంటే వాళ్ళ ద్వారా అంత కార్యాలు జరగవు. ఎందుకంటే వాడు అతిశయపూర్ణుడై నశిస్తాడు. కపెర్నహూమును గద్దించాడు, కొరాజీను బెత్సైదాను కూడా ఆయన గద్దించాడు. ఎందుకు అంటే ఈ పట్టణాలలో దేవుడు విశేషమైన అద్భుతాలు చేశాడు. ఎందుకు అద్భుతాలు చేశాడు? ఎందుకు అద్భుతాలు చేశాడంటే వారు మారు మనస్సు పొందాలని ఆశించి, వారు దేవుని యొక్క కార్యాలను చూసి అయినా మారు మనసు పొందుతారని దేవుని యొక్క శక్తి అంటూ ఒరిజినల్గా వాళ్ళ కళ్ళ ముందు చూపించాడు ఆయన. అంటే ఇక్కడ అద్భుతాలు చేసిన వాటిల్లో కారణం ఏంటంటే అనేకులు మారు మనసు పొందాలని ఆశించి దేవుడు తన శక్తిని చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఒక కారణం. ఇలాగ అనేక కారణాలను బట్టి దేవుడు అద్భుతాలు చేశాడు, ప్రజల మధ్య చేస్తుంటాడు, చేయబోతున్నాడు. అది అప్పుడెప్పుడో స్టార్ట్ అయ్యి అప్పుడే ఆగిపోయింది కాదు. అది యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు ఆయన కార్యాలు జరుగుతూనే ఉంటాయి, వాటిని ఎవడో ఆపలేడు. ఆయన శక్తి అప్పుడే కాదు, ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉంది. కానీ ఈ బోధకులు ఏం తీసుకొచ్చారంటే, అప్పట్లోనే అవన్నీ అయిపోయినాయి, ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు, అలాంటివి ఎవడైనా చేసినా కూడా అవి గారడీలు, మోసాలు, అవి నమ్మొద్దు అని సంఘాన్ని హెచ్చరించినట్టుగా, సంఘానికి బుద్ధి చెబుతున్నట్టుగా, సంఘానికి భద్రపరుస్తున్నట్టుగా దేవుని శక్తిని అవమానపరుస్తున్నారు. అఫ్ కోర్స్ కొంతమంది అతి అతి చేసేవాళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు దేవుని కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు అసలు ఆగిపోయినాయి అనేది రైట్ కాదు. కానీ కొంతమంది వాళ్ళ దగ్గర దేవుని శక్తి లేకపోయినా హ్యూమన్ సైకాలజీని మోసగిస్తూ మనుషుల యొక్క ఆలోచనలను పసిగట్టి వాటిని అనుసరించి కొన్ని హడావుళ్ళు చేసి తమను తాము గొప్ప చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
వాళ్ళు వాళ్ళ మాటల్లో వాళ్ళ పొరపాట్లో వాళ్ళు చిక్కుపడి ట్రేస్ అవుట్ అవుతారు. వాళ్ళు కొంతమంది ఉన్నారు హడావుడి. ఉదాహరణకి ఇప్పుడు త్వరగా ఒకడు ఫామ్ కావాలి, త్వరగా ఒకడు అనేక మందికి పబ్లిక్ కావాలి, త్వరగా ఒకడు పెద్ద సేవకుడుగా ఒక సెలబ్రిటీ లాగా తయారు కావాలి. కావాలంటే ఏం చేయాలి? ప్రజలు ఆకర్షింపబడే కార్యాలు కొన్ని చేయాలి, ప్రజలకు వింతగా ఉండేటువంటి కొన్ని విషయాలు చూపించాలి అని కొంతమంది దేవుడు వారికి శక్తిని ఇవ్వకపోయినా కొన్ని హడావుళ్ళు చూపించి కొంతమందిని తప్పు త్రోవలోకి నడిపించడం, తేడా పడటం అనేది కొన్ని చోట్ల జరుగుతుంది. నేను అందుకే పలుమార్లు చెప్పాను, ఏదైనా కార్యం జరిగితే ఒరిజినల్గా జరిగేటట్టు ప్రార్థన చేయండి. ఒకవేళ కార్యం జరిగితే ఆ మహిమను దేవునికి ఆపాదించండి. వాటిని చూపించి మనం ఎక్స్పోజ్ అవ్వటానికి ట్రై చేయొద్దు. మహిమ దేవునికి చెందేటట్టు చూడండి, మీరు మరుగవ్వండి. అంటే ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈరోజు సెల్ ఫోన్ అందుబాటులోకి వచ్చింది, యూట్యూబ్ అందుబాటులోకి వచ్చింది. అందరికీ కూడా ఈ సేవకత్వంలో న్యాయంగా, నీతిగా, నిజాయితీగా పరిచర్య చేస్తే అరవై మంది, డెబ్బై మంది, వంద మంది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు పరిచర్య ఆగిపోతుంది, పరిచర్య ముందుకెళ్ళట్లేదు. కొంతమందిని చూస్తే ఇలా చూస్తే అలా గొప్ప సేవకులు అయిపోతున్నారు, సెలబ్రిటీస్ అవుతున్నారు. మరి నేను కావాలంటే ఏం చేయాలని ఈ జనాల మెప్పు కొరకు కొంతమంది తప్పు త్రోవలోకి అడుగేశారు, తప్పుడు నడత నడిచారు, నడుస్తున్నారు, ఇంకా నడుస్తారు కూడా. దానిలో కొంతమంది ఎంచుకున్న మార్గం ఏంటంటే, ఎక్కువగా ఈ మనుషులు ఈ దయ్యాలకి అలాగే ఈ సూచక్రియలు అని చెప్పి చెప్పబడుతున్నటువంటి హడావుళ్ళకి అట్రాక్ట్ అవుతారు కనుక వాటిని ఎంచుకున్నారు. ఎంచుకొని గోరంత జరిగినా సరే దాన్ని కొండంతగా పబ్లిక్ చేసి హడావిడి చేసి మనుషుల ద్వారా మెప్పు పొంది అనతి కాలంలోనే గుర్తింపు పొంది గొప్పవాళ్ళుగా చలామణి అవడానికి కొంతమంది కొన్ని తప్పుడు దారులు తొక్కుతున్నారు. అర్థమైందా? ఏం దారులు తొక్కుతున్నారు? తప్పుడు దారులు తొక్కుతున్నారు. కొంతమంది ఏమో ఇలాగ ప్రజల్ని దురాత్మల పేరుతో, దయ్యముల పేరుతో కొంతమంది మోసం చేస్తే, కొంతమంది ఏమో ఇంకొక రకంగా, మరి కొంతమంది ఇంకొక రకంగా, జనాలు ఎలా బకరాలైతే ఆ విధంగా వాళ్ళని మోసం చేయడానికి కొంతమంది బరి తెగించారు. తద్వారా వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వాలని వాళ్ళ వంతు తిప్పలు వాళ్ళు పడ్డారు, కొంత సఫలత సాధించారు. ఒక మాట నేను చెప్తాను, ఒకవేళ దేవుడు యథార్థంగా ఒక వ్యక్తిని వాడుకొని దేవుడు తన కార్యాలు జరిగిస్తే దేవునికి స్తోత్రం. దాన్ని మనం నిందించజాలం. కానీ దేవుడు ఇవ్వని వాటిని ఇచ్చినట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా చూపించి ప్రజలను మోసగించటం సదరు బోధకులకు అది క్షేమకరం కాదు. ఎందుకంటే తప్పకుండా దేవుడు ఆ విషయాల్లో దెబ్బ కొట్టి తీరతాడు. నేను అందుకే చాలామందికి చెప్పాను, లేటెస్ట్గా వస్తున్న వాళ్ళు కూడా చెప్పాను, యథార్థంగా మనం సేవ చేస్తే కొంచెం టైం తీసుకోవచ్చు, ఖచ్చితంగా దేవుడు వాడుకుంటాడు. మనం ఎక్స్పోజ్ కావాల్సిన అవసరం ఏముంది? మనం పేరు తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? యేసు అనే వ్యక్తి మన జీవితంలో లేకపోతే మన బతుకులేంది? కాబట్టి మనకి దేవదూతలకు కూడా అందరినీ సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చింది దేవుడు గనుక అవకాశం ఉన్నంత వరకు మనం మరుగైపోయి దేవుని మహిమపరచడానికి మనం ఇష్టపడ్డప్పుడు, ఎప్పుడైతే నిజాయితీగా మనం మరుగైపోయి దేవుని మహిమపరచడానికి మనం ఇష్టపడతామో అప్పుడు దేవుడు తప్పకుండా మనకిచ్చే కృప మనకిస్తాడు. ఇయ్యకపోయినా పర్వాలేదు, మనం ఎప్పటికీ కనబడకపోయినా పర్వాలేదు, కానీ దేవుని నామం అయితే మహిమపరిచే బాధ్యత మన మీద ఉంది. ఈ విషయాలు నేను లేటెస్ట్గా లైన్లోకి వస్తున్నటువంటి సహోదరులు కూడా అందిస్తున్నా. వాక్యం మీద డిపెండ్ అవ్వండి, వాక్యాన్ని ప్రకటించకుండా వెళ్ళండి, వాక్యాన్ని ప్రకటించుకుంటా వెళ్ళండి, వాక్యాన్ని ప్రకటించుకుంటా వెళ్ళండి, ప్రకటించుకుంటా వెళ్ళండి. వెను అవి ఆయన చేసే పనులు. నువ్వు సత్యవాక్యాన్ని ప్రకటించుకుంటా వెళ్ళు, దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు అని.